Brake. Okay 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 right. Horn. Okay, వెళ్ళండి రైట్ రైట్. రైట్ పోండి, ఇటు రాకూడదు. వెళ్ళండి రైట్. ఓకే, వెళ్ళిపోవచ్చు రైట్. ఏదో క్రాస్ రోడ్ వస్తుంది, హార్న్ వాడాలి, హార్న్ వాడాలి. కొట్టండి హార్న్. ఓకే, కొంచెం రైట్ పోండి. Brake brake brake. Okay right ఉంది, ఈ పక్కనే ఉంది. Okay right. మళ్ళీ నాలుగు రోడ్డు సెంటర్, horn వాడాలి. Brake brake, horn brake. Okay okay right వెళ్ళొచ్చు రైట్. ఈ పక్కనే ఉంది. ఓకే రైట్ వెళ్ళొచ్చు రైట్. ఎందుకంటే ఓకే రైట్ వెళ్ళొచ్చు రైట్. ఓకే రైట్ రైట్ వెళ్ళొచ్చు రైట్ వెళ్ళిపోవచ్చు రైట్. హార్న్ వాడండి. ఓకే ఓకే ఈ పక్కన brake. Okay okay right. Okay వెళ్ళండి. హార్న్ వాడండి. ఆటో రాంగ్ వస్తుంది, బ్రేక్. అయ్యో స్లో. ఆటో చూసారు ఎలా వచ్చాడు, మరి ఘోరం. కొంచెం brake brake brake. Okay horn. Okay వెళ్ళండి right right right. Horn right horn. Okay okay చూసుకోండి, వెహికల్స్ ఎక్కువ వస్తున్నాయి. కొంచెం బ్రేక్, హార్న్. ఓకే రైట్ వెళ్ళొచ్చు రైట్. హార్న్. బండి తిరుగుతుంది, ఎలా తిరిగాడు, భయం లేదు. వెళ్ళండి రైట్, వెళ్ళొచ్చు right right. Okay right. Horn కొట్టండి.
Okay okay, రైట్గా ఉండండి. Okay, horn. Okay, slow slow ఉండండి. హార్న్. ఓకే, కారు తిరుగుతుంది అక్కడ చూసుకోండి. స్లో ఉండండి. హార్న్. కొంచెం brake touch, brake clutch down చేసి బ్రేక్ టచ్, బ్రేక్ మీద ఉండండి. ఓకే, మీరు గేర్లు మార్చండి. మిడిల్ గేర్లో రండి. గేర్ మార్చుకోండి.
సెకండ్కి వచ్చిన.
వచ్చేయండి. స్లో ఏం కదా. ఓకే, రైట్ చెప్పండి. ఈ పక్కన ఉండండి. Okay okay okay, slow movement. Brake brake brake. Okay okay, right వెళ్ళండి. పర్లేదు వెళ్ళండి. రైట్ వెళ్ళొచ్చు, వెళ్ళండి, పర్లేదు. రైట్, ఓకే, రైట్. హార్న్ కొట్టండి. ఓకే, కొంచెం రైట్. వెనక లారీ కూడా పడుతున్నాడు. ఎదరికెళ్ళి స్టార్ట్ చేద్దాం. వెళ్ళండి, పర్లేదు. Right, brake. Okay, right, okay, right. Slow, lorry slow. దాని వెళ్ళిపోయిన స్లో. లారీ కార్ బ్రేక్ వచ్చాయి, బ్రేక్. ఓకే ఓకే, చూసారా? ఓకే, లెఫ్ట్ రండి. ఓకే, స్లో స్లో, కొంచెం బ్రేక్ బ్రేక్ అది. ఓకే ఓకే, రైట్ కొండి. ఓకే, రైట్ వెళ్ళండి. కొంచెం లెఫ్ట్ కొండి. ఓకే, రైట్ వెళ్ళండి. వెళ్ళొచ్చు. రైట్ రైట్ రైట్, వెళ్ళిపోవచ్చు. రైట్ వెళ్ళండి. ఓకే, రైట్ వెళ్ళిపోవచ్చు. రైట్ రైట్, ఓకే, రైట్. కార్కి డివైడ్ రెండు.